చిన్న తల్లి ఎక్కడ పోతున్నారా? చిన్న తల్లి, మా చిన్న తల్లి వాళ్ళ అమ్మ ఇద్దరు ఆడుకుంటున్నారు. ఏమైందిరా
హలో అను, హలో
చిన్న తల్లి? అరే
హలో హలో.
మా పండుగ ఇప్పటిదాకా పడుకొని ఇంతమందిగా లేచిండు ఫ్రెష్గా మంచిగా ఆడబెట్టిండు.
పడు పడ బడ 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 ఒకటనా పండు
వద్దమ్మా ఫోన్ నోట్లో పెట్టుకోవద్దు. చిన్న తల్లి బొడ్డేమ కడతావా నువ్వు? అరే బొడ్డేమ కడతావారా?
బడమ్మ కట్టనా చిత్తలే బడమ్మ కట్టు బడమ్మ కట్టు.
ఇవాళ మొత్తం మీద మా పండుగకి నెక్స్ట్ వీక్ మండే ఇట్లా ఉందని చెప్పాం కదా పుట్టెంటుకలు తీయడానికి. ఇవి చూడండి మొత్తం బెడ్షీట్స్ మొత్తం ఉతికేసినాం అనమాట. అది సెల్ఫ్లో కూడా లేవు, ఇటు లోపల కూడా లేవు. మొత్తం తీసేసి అన్నీ నీట్గా ఉతికేసి ఉదయాన్నే ఫైవ్ ఓ క్లాక్ వేసేసినాము. టూ డేస్కి ఒకసారి వస్తాయి మా ఇంటి దగ్గర వాటరు. పాపని ఎత్తుకో శైలు, టూ డేస్కి వస్తాయి. అయ్యో కట్టే సైడ్ కట్టు మీనా. టూ డేస్కి వస్తాయి వస్తాయన్నమాట మా ఇంటి దగ్గర. ఇవాళ వచ్చినాయి వాటరు, ఇంకా ఇవాళనే ఉతికేసినాం. మళ్ళీ ఇవాళ ఉతకలేదు అనుకో, అరే ఇవాళ ఉతకలేదు అనుకో మళ్ళీ మండే వరకు సండే ఉతకాల్సి వస్తుంది. ఒకవేళ సండే సరిగ్గా వాటర్ రాకపోతే మళ్ళీ పెండింగ్ పడుతుందని చెప్పేసి ఉతికేసినాం అనమాట.
బాయ్ చెప్పు, బాయ్ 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 బాయ్.
అన్నీ పైన వేసినాము. చిన్న తల్లి పైనకి తీసుకుపోయి మేము దుప్పట్లు తీసుకొని వస్తాము. అన్నీ ఎండిపోయినాయి పండు.
బొడ్డమ్మ కొడుతున్నావా?
అబ్బో అబ్బో అన్నీ ఎండిపోయినారా పండు, తీసుకొస్తాం తొందర సరేనా? దా తాత దగ్గర ఉందిరా, దా దా. ఇగో నువ్వు తాత దగ్గర కూర్చో, నేను తొందర పోయి అన్ని దుప్పట్లు తీసుకొని వస్తాం తొందర, సరేనా? ఒక్క నిమిషంలో వచ్చేస్తాం. బా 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 బా
తీసి ఆడేయాలి.
పైనుంచా తీసుకొస్తాం మళ్ళీ ఒకటొకటి.
దేనికి వస్తుంది తీసుకొచ్చి మస్తు
శైలు చూడండి కట్టే పట్టుకొని ఎక్కుతుంది పైకి. కట్టేందుకు పట్టుకొని ఎక్కుతున్నావే? కోతులా? కోతులు ఇంత ఎండపూట ఉండవు. ఇదిగో చూడండి మొత్తం ఉతికేసి మార్నింగ్ ఇల్లు చుట్టూ ఆరేసినాం మొత్తం పైన మొత్తం ఎండిపోయినాయి. ఎండ కొడుతుంది, ఎండాకాలం లాగా ఎండ కొడుతుంది. మా సైడ్ అయితే చెరువులు, కుంటలు, కాలువలు మొత్తం మొత్తం ఎండిపోయినాయి. ఈసారి కాలువ నీళ్ళు కూడా సరిగ్గా రాలేదు. మా పొలంలో కూడా ఏమీ పంట వేయలేదు. ఎండలు మాత్రం ఇప్పుడే ఎండాకాలం రేంజ్లో ఉన్నాయి. ఇంకా ఏప్రిల్ మే టైంలో ఏ రేంజ్లో ఉంటావు ఇంకా కొన్ని కొన్ని అది సరిగ్గా ఆరలేదా?
అది ఆడుతుందా?
అది మంచి మందంగా ఉంది అది. మన ఉతికేటప్పుడు లేపనికి కూడా లేపలేకపోయింది దాన్ని, గట్టిగా ఉన్నది అది. అన్ని దాంట్లో దుప్పట్లు బాగా చేసినారు చీరబంతల.
మెల్లది ఇవన్నీ ఉతికేసాం.
కాలు సుర్రు అతను చెప్పులు వేసుకోలేదు.
చెప్పులు వేసుకోలేదా? తెలివి చూపిస్తున్నాను, తెలివి చూపిస్తున్నావే. వేసుకో చెప్పులు వేసుకో,
నీడ కొంచెం
చెప్పులు వేసుకో శైలు, నా వేసుకో అనే అంటే కాలు కాలుతలేవా నీకు?
అంటే తమ్ముడు వేసుకొచ్చుకుంది అందుకే నేను చేస్తాను.
వావ్, అక్క తమ్ముల అనుబంధం చెప్పులేని సంబంధం. ఎంత గట్టిగా వస్తుంది కాబట్టి అన్నీ ఆరిపోయినాయి. ఇది ఒక్కటే కొద్దిగా ఉందంటే లైట్గా వచ్చి.
ఏంది ఎండాకాలం కొద్ది కొడుతుంది.
ఎండాకాలం రేంజ్లో దంచుతుంది కదా,
అప్పుడు ఎండాకాలంలో కొంచెం నయం అంట, గట్టిగా కొడుతుంది.
ఎండాకాలం కూడా నయమేనా?
ఏ మరి లాస్ట్ సీజన్ ఎట్లా పడుతుంది ఎండ అట్లా కొడుతుంది.
కానీ తీ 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 జమ చేయి, మీ అక్క ఒక్కటి తిరగాలంటే లేట్ అవుతుంది.
కావాలకోవాలి మళ్ళీ.
పైనుంచి అన్నీ తీసుకొచ్చేసినాము. కిందికి వస్తే మొత్తం ఉక్కబోస్తుంది. ఫ్యాన్ తిరుగుతున్నా కూడా చెమటలు పట్టినట్టు అయింది. మా అత్తమ్మ వచ్చింది జాతరకి, అట్లే పడుకున్నది. ఇంకా ఇంకా ఎట్లయినా ఇంకో రెండు రోజులు అయితే ఫంక్షన్ కూడా ఉంది కదా, ఫంక్షన్ కూడా చూసుకొని వెళ్తూ అత్తమ్మ అని చెప్పిన. అట్లే ఉంది. పైన అన్నీ మడత పెట్టుకొని తీసుకొచ్చి వేసినాము. అన్నీ జమ చేస్తుంది లోపల. ఇంకా అన్ని సైడ్లో మా పండుగ ఏదో నోట్లో పెట్టుకున్నానంట. తీసినావా? తీసినావా?
ఆ పిల్ల ఏందో మింగింది.
మింగింది.
మింగనే.
తీసినా తీయలేదా?
తెరతలే కొట్టుకుంటుంది, తెరతలేదు.
అగో నవ్వుతుంది బిడ్డ. ఇంకా చిన్న తల్లి రేయ్ ఏం తిన్నారా?
అదో నల్లగా ఉంది.
ఒకసారి తీయమ్మా. ఏడుందిరా? అయ్యో
అదే అదిగో అదిగో అదిగో
ఉందిరా.
ఓ పోకాదు పోకాదు, చిన్న పోకాదు.
పోక ఎవరు పెట్టిర్రా?
అదే మా చిన్న తల్లి వచ్చిందిలే.
చిన్నగా అదే ఈయన.
ఇగో పోక కాదు ఇది.
అదిగో.
ఎప్పుడు వచ్చినారా?
ఇంక పడింది తిననా.
ఎప్పుడు అందుకొరకే
మా చిన్న పండుగ నేను తీ
అవును
ఇమ్మిస్తలేదే,
తీ తీరా చిన్న
కదనే.
అందుకొరకే ఇమ్మిస్తలేరు.
తల్లి అని అంటే ఎంత మంచిగా తెలుసున్నారు అన్నారు.
అవును చూడు, ఆ పిల్ల ఎన్నోరు మనకి ఇంతమని దాంట్లో ఆడితే తెరతలేదు.
చిన్నపాడు చిన్నపాడు అరే అరే దా
మళ్ళా
చిన్న తల్లి. అరే చిన్న పండుగ చిన్న పండుగ ఏం ఏం పెట్టుకున్నావు రా అట్లా?
ఆ పిల్లలు వచ్చింది గుర్తు పట్టి మళ్ళీ చూడు.
పెద్ద ఆయన వచ్చిండు కదా, అమ్మో చూసి పిలుస్తుంది చూడమా.
అంగ చూడు.
మా అన్న వాళ్ళు వచ్చారు, చూసి అంటే పిలుస్తుంది చూడ బిడ్డ.
పెద్దయ్యా ఈడు పెద్దయ్యా తంత తంత కొడతాను ఏం చూడు.
అందరి దగ్గర మంచిగా కలిసిపోయింది మా పండుగాడు. హైదరాబాద్ నాకు ఎట్లనే మళ్ళా
ఏంది?
పండుగాడే ఇక్కడ అందరి దగ్గర కలిసిపోయింది. హైదరాబాద్ అయిన తర్వాత మళ్ళీ గుడ్డిగా మనం ముగ్గురే ఉంటాం ఇక.
అలవాటు అవుతుంది, అలవాటు అవుతుంది.
అందుకనే పిల్లల్ని తాతల అవత అవతాతల దగ్గర ఉంచాలంటారు కదా. ఇక్కడ అన్నీ కలిసిమెలిసి అన్నీ బాగుంటాయి. అంటే మన పనులు మనం ఉన్న వాళ్ళు ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకుంటారు కదా.
అంతే కదా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మా పండుగానికి నెక్స్ట్ మండే వీడియోలో మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎందుకంటే ఒకసారి క్యాన్సిల్ అయిపోయింది కదా అందుకని చెప్పేసి నెక్స్ట్ మండే అయితే కన్ఫర్మింగ్గా ఈ సండేకి మైలా తీసుకున్న కూడా అయిపోతుంది. అందుకని ఇవాళ బొంతలు కూడా ఉతికేసేసినాము. సండే ఈవినింగ్ అన్నా లేదంటే అంటే మైలాలు తీసుకుని అయిపోయిన తర్వాత అన్నా లేదంటే సోమవారం మార్నింగ్ అన్నా ఆవు పంచకం తీసుకొచ్చుకొని చల్లి అది మొత్తం ఇంకా నార్మల్గా ఫంక్షన్లోకి పనులు స్టార్ట్ చేస్తే సరిపోతుంది అన్నమాట. ఇంకా ఇంకో విషయం ఏంటంటే శైలు వాళ్ళ రిలేటివ్ అంటే శైలు వాళ్ళ అక్క కూడా అంటే పెద్దమ్మ వాళ్ళ కూతురు శైలు ఇద్దరు ఇద్దరే కాకపోతే వీళ్ళ పెద్దమ్మ కూతురు వాళ్ళు మండే సింగోటం దగ్గర వెంట్రుకలు తీస్తున్నారంట. వాళ్ళ రిలేటివ్స్ కొద్దిగా తక్కువ రావచ్చు అంతే కదా శైలు?
అంతే అంత అంత ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంతే కదా. శైలు శైలు అయితే కొంచెం ఎక్స్పెక్ట్ చేసింది,
అవుతుందా?
కొంచెం ఎక్స్పెక్ట్ అయితే చేసింది, అంటే అందరు వస్తారు బాగుండారు అని చెప్పేసి అనుకున్నది. కానీ ఇక్కడ వచ్చే వాళ్ళు రిలేటివ్స్ అందరూ అక్కడ టర్న్ అయ్యుతున్నారు, వీళ్ళ రిలేటివ్స్ మొత్తం అయితే మా రిలేటివ్స్తో అయితే నిండిపోతుంది. ఎవరో సేమ్ ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా కావడం కదా మనకు కావాల్సింది, అంతేగా అంతేగా.
అంతే అంతేనే.
అబ్బో ఇంకా.
ఇంకేం?